ఎంక్రోచ్మెంట్స్ ఇవన్నీ, ఈ లేకులు, గవర్నమెంట్ ల్యాండ్స్, పార్కులు, నాలాలు అన్నీ కబ్జాకు గురయ్యి మొత్తం ఇక్కడ సివిక్ లైఫ్ అంతా అతలాకుతలం కాకుండా ఉండాలి కోసం ఉండకుండా ఉండటానికి ఒక అలా దానికోసం అని చెప్పి దాన్ని area will be almost two thousand అంటే త్రీ ఫోల్డ్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. టూ థౌజండ్ ఫిఫ్టీ దాకా స్క్వేర్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. అండ్ వీటిలన్నిటి వాటర్ బాటిల్స్, పార్క్స్ ఇవన్నీ కూడా చెక్ చేయడానికి ఈ హైడ్రా పోలీస్ స్టేషన్లో క్రిమినల్ పరంగా కూడా చర్యలు తీసుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. అంటే వాటిల్లో కొంతమంది రికార్డెడ్గా అంటే ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్ చేయటము, లేదా గ్రాబ్ చేయటము, ల్యాండ్స్ని గ్రాబ్ చేసినప్పుడు వాళ్ళ మీద కేసెస్ అన్నీ కూడా ఉంటుందన్నమాట. సో ఇది ఈ క్రిమినల్ ఆస్పెక్ట్ని చెక్ చేయడానికి Hydraa police station will be headed by ఒక ఏసీపీ ర్యాంక్ ఆఫీసర్ ఉంటుంది. Lot of inspectors will be there. And అట్లానే మేము హైడ్రా దీంట్లో కూడా ప్రపోజ్ చేసింది కూడా చాలా కింద ఎంక్వైరీ టీమ్స్ని ఎక్కువ చేస్తున్నాం చేసి, ఎందుకంటే చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి పబ్లిక్ నుంచి, వందలాదిగా రెస్పాన్స్ వస్తుంది. So I find you know అది అంటే చాలా response has been very good. అంటే ఎందుకంటే బహుశా ఫీల్డ్ లెవెల్లో మా టీమ్స్ కూడా వాళ్ళు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎంక్వైరీ చేయటము, కొన్ని చోట్ల ఇమీడియట్గా స్పందించి యాక్షన్స్ చేయటం కూడా బహుశా పబ్లిక్ దాంతో కూడా I think వాళ్ళు ముందుకు వస్తున్నట్టు కనబడుతుంది. అండ్ డెఫినెట్గా we'll try to live up to the expectations of the public. మా వైపు నుంచి మేము ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకు చేస్తాము. చేసి డెఫినెట్గా ఏంటంటే ఈ చెరువులు ఫర్దర్గా అంటే ఫేజ్ వన్లో what we are planning is see దీన్ని కొన్ని ఫేజెస్గా డివైడ్ చేస్తాం. ఫేజ్ వన్ ఫర్దర్గా ఆక్రమణలో ఆగాలి అంటే ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ ముందు ఆగిపోవాలి. అది ఆక్రమణలు ఇంకా మనం జరిగితే గనక then ఇప్పుడు హైడ్రా ఉండి అది అది ప్రయోజనం లేదు, are you know government ఇంటెంట్ని మేము ముందుకు తీసుకెళ్ళినట్టు కాదనమాట. సో అందుకోసం first further encroachments have to stop. So that will be the number one our goal. Number two అంటే ఫేజ్ టూలో ఏం చేస్తాం, ఆల్రెడీ ఎంక్రోచ్ అయినటువంటి ఉన్నాయి ప్లేసెస్. ఆ ఎంక్రోచ్ అయిన ప్లేసెస్లో అంటే లైక్ ఎఫ్టిఎల్ ఉంటుంది, లేకపోతే బఫర్ జోన్ ఉంటుంది. వీటిలో ఆల్రెడీ ఎంక్రోచ్ అయినటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి, స్ట్రక్చర్స్ ఉన్నాయి. దాంట్లో అనాథరైజ్ స్ట్రక్చర్స్ చాలా ఉన్నాయి. అనాథరైజ్ దాని మీద కూడా మేము ఫోకస్ చేస్తాం. కొన్ని ఆథరైజ్ కూడా ఉంటాయి, ఆథరైజ్ స్ట్రక్చర్స్ ఉంటాయి. దాని మీద కూడా మేము చేసే ఆథరైజేషన్ కూడా క్యాన్సిల్ చేసేటట్టు కూడా మేము దాన్ని కూడా చట్టపరంగా చేసేది ఉంటుంది. సో అది ఫేజ్ టూలో అంటే బఫర్ జోన్లో ఎఫ్టిఎల్లో వచ్చిన ఆల్రెడీ ఎప్పుడో ఉంటారు, అంటే లాస్ట్ నాలుగైదేళ్ల క్రిందో పదేళ్ల క్రిందో వచ్చి ఇల్లులు కట్టి ఉన్నోళ్ళు అట్లాంటి వాళ్ళు. సో దాన్ని కూడా మనం phase two will focus on those things.
Revival of the lake also is very important. ఫైనల్గా ఏంటంటే దాన్ని పూడికలు తీసి మొత్తం ఆ లేక్ని మళ్ళా మొత్తం ఎక్కడ వర్షం పడ్డా కానీ కూడా సి అదే చెరువు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ చెరువులన్నీ పూర్తి చేశారు, దాంట్లో ఇల్లులు వచ్చేసినాయి, అపార్ట్మెంట్స్ వస్తున్నారు, ఎవరికి వాళ్ళు కబ్జాలు చేసుకుంటూ పోవడంతో వర్షం పడితే నీళ్ళు ఎక్కడికి పోవాలి?
Phase three phase three is you have to revive the lake. ముందు అక్కడ మొత్తం పూర్తి చేస్తున్నారు. పూర్తి చేసినప్పుడు లేక్ అంతా కూడా
వర్షం పడితే కానీ పూర్తి చేశారు కానీ ఆ చుట్టుపక్కల ఉన్న క్యాచ్మెంట్లో ఉన్న గ్రేడియంట్ అంటే నీళ్ళు ఎటు పారాలనే దాన్ని మీరేం మేనేజ్ చేయలేరు కదా, అది ఖచ్చితంగా ఇటే వస్తుంది మళ్ళీ. అంటే ఆ చెరువులో ఉన్నటువంటి మళ్ళీ ఆ ప్రాంతానికి ఏదైతే ఇల్లులు కట్టారో అవన్నీ కూడా సబ్మర్జ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ అయిన తర్వాత అలుగు పారుతుంది, అంటే it overflows. ఏ ఏమవుతుంది, నెక్స్ట్ చెరువుకు పోతుంది. నెక్స్ట్ చెరువుకు పోయేది ఆ నాలా ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది, ఒక చిన్న వాగు ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది. ఆ వాగులు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు నాలాస్ కూడా పూర్తి చేసినారు, దాన్ని కూడా మొత్తం లేవు. అంటే ఒక చెరువు ఓవర్ఫ్లో అయితే కనుక అది పోవటానికి దారి కూడా లేదన్నమాట. ఆ పరిస్థితులు చాలా చోట్ల.